Audio Jungle.
ఆ, వాళ్ళ ఇంటి అనుకున్న పొలంలో ఆడుకుంటా ఆడుకుంటా నీటి కోసం తీసిన కుంటలో పడిపోయి చనిపోవటం జరిగింది. దాని గురించి మనం ఒక కేసు బుక్ చేశాము వన్ నైన్టీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ కింద. సో దాని రిలేటెడ్ ఆ మరణ కారణాలు దానికి సంబంధించి పోస్ట్ మార్టం నిర్వహిస్తున్నాము ఈరోజు. నిర్వహించి ఏంటి అనేది పూర్తిగా దర్యాప్తులో ఆ, మేము తేల్చుకొని ఆ ఇన్వెస్టిగేషన్ చేసుకుంటాము. సో మండల ప్రజలందరికీ మేము ఇచ్చే సూచన ఏంటంటే, ఏదైనా పంట గుంటల దగ్గర ఇలాంటి దగ్గర ముళ్ళ కంచె కానీ ఏమన్నా ఓ- గోడ కానీ కట్టుకొని ఉండండి. అలాగే చిన్నపిల్లలు పండుగ సెలవులకి ఇంటికి వస్తూ ఉంటారు, ఇంట్లో చెప్పకుండా ఆడుకుంటా ఎక్కడికి వెళ్తూ ఉంటారు. సో చిన్నపిల్లల్ని కూడా ఒక కంట కనిపెట్టండి, ఎందుకంటే వాళ్ళకి తెలియదు ప్రమాదం ఎటు నుంచి వస్తుందో ఎవరు ఊహించలేం. కాబట్టి అందరూ మన పేరెంట్స్ బాధ్యత ఇది పిల్లల్ని వాళ్ళ పరిరక్షించుకోవటం. సో ఇలాంటి ఘటనలు ఏం జరగకుండా, పునరావృతం అవ్వకుండా మా తరపున అలాగే మండల గ్రామ ప్రజల తరపున సహాయ సహకారాలు కోరుతూ ఆ, ఈ కేసులో పూర్తి దర్యాప్తు చేసి వివరాలు త్వరలో తెలియజేస్తామని కోరుతున్నాం.
Audio Jungle.